పరమేశ్వరుడు ఒకరి కాదు, ఇద్దరి కాదు, ఏకంగా ఎనిమిది మంది రాక్షసులను సంహరించిన కథ ఇది. వీళ్ళు ప్రజాకంటకులయ్యాక వారిని సంహరించిన ప్రాంతాల్లో ఆలయాలు నిర్మించబడ్డాయి. ఈ ఆలయాలను విరాటనం అని అంటారు. ఇవాళ మనం తెలుసుకోబోయేది వాటిలో అత్యంత పవిత్రమైన ప్రాంతం తమిళనాడులోని తిరుకడవూరు ఆలయం. ఇక్కడ శివుడు అమృత ఘటకేశ్వరుడిగా, పార్వతీదేవి అభిరామిగా కొలువై ఉన్నారు. ఈ పేరుకు కారణమేమిటో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. పురాణాల ప్రకారం సముద్ర మథనం జరిగినప్పుడు దేవతలు అమృతాన్ని పొందారు. అమృతం లభించిన ఆనందంలో తొలి పూజ చేయాల్సిన దేవుడు వినాయకుడిని పూర్తిగా మర్చిపోయారు. ఆ అవమానాన్ని గణేశుడు సహించలేడు. నిజాయితీగా మొదట పూజించకుండా అమృతాన్ని ఎలా తీసుకెళ్తారు అంటూ దేవతల చేతుల నుండే అమృత భాండాన్ని తీసుకుపోయాడు. దానిని తీసుకెళ్ళింది ఎక్కడికి అంటే తిరుకడవూరుకు. అక్కడ ఆయన ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. తర్వాత తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులను సాక్షిగా పూజలు చేసి అభిషేక ప్రియుడైన తన తండ్రి శివయ్యపై తానే తీసుకువచ్చిన అమృతాన్ని అభిషేకించాడు. ఇదే కారణంగా అక్కడ శివుడు అమృత ఘటకేశ్వరుడు అయ్యాడు. స్థానికుల విశ్వాసం ప్రకారం ఈ దేవస్థలంలో ఎవరు నిండు మనసుతో ప్రార్థించినా శివయ్య వారి ముందు ప్రత్యక్షంగా పలుకరిస్తాడని నమ్మకం. అందుకే తిరుకడవూరు ఆలయం శివభక్తుల కోసం భక్తి, విశ్వాసం, చరిత్ర అన్ని పవిత్ర క్షేత్రంగా నిలిచాయి.